కూడా దివ్యతో ఉన్నావా ఇందులో?
తెలియదు, అదే చెప్తున్నాను నేను. నాకు తెలియదు అని.
నీకు తెలీదు కరెక్ట్, కానీ దివ్య ఏమంటుందంటే
నేను అడిగితే నాకు
దివ్య, తనుజ.
దివ్య, సుమన్ శెట్టి, తనుజ ముగ్గురు డబ్బు షేర్ చేసుకుంటారంట.
ఏ, అలా అనలేదు దివ్య, నేను ఒకదానే ఉంచుకుంటాను అంటున్నా.
Even she will not play, she's telling.
I too don't want to play. I play. I don't.
She will also not play, I will also not. Full స్టాప్లో వచ్చేస్తుంది, తన డబ్బు బయట పడుతు పెడుతుంది.
ఏముంది, ప్లాన్గా స్ట్రాటజీ ప్రకారం ప్రకారం ఈ ఈక్వల్గా పంచుకుంటే అందరూ కంటెండర్స్ అవుతారు, అందరూ గేమ్ ప్లాన్ చేయొచ్చు, ఎవరు గెలిస్తే వాళ్ళు గెలుస్తారు.
బ్రో, నిఖిల్ బ్రో.
ఏముంది,
అన్నా నాకు రెండు వందలు కావాలన్నా, నేను స్ట్రైక్ చేస్తా చూడు.
బయటికి వెళ్ళి కావాలంటే రెండు వేలు ఇస్తాలే.
వద్దు నాకు.
ముందైతే స్పోర్టివ్గా ఆడాలి, సరదాగా వెళ్ళాలి.
ఇక్కడ ఎవ్వరికి ఏమి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
ఏవి అన్ని దగ్గర ఉంచుకో. అది దాన్ని మైనస్ చేస్తే దాన్ని త్రీ నోట్స్ ఉన్నాయి అన్ని దగ్గర. సరే పెట్టుకో. ఇంకొకటి చెప్తున్నా, ఎవ్వరికి చెప్పకు, ఎంత ఏదైనా కూడా టంగ్ స్లిప్ అవ్వకు. అదేంటిది? రమ్య కాదు, దివ్యకి. అది నువ్వే ఉంచుకో, అది మైనస్ చేసేస్తుంది. అయితే నీ దగ్గర త్రీ, నా దగ్గర త్రీ ఉంది. ఆ, అంటే ఇప్పుడు మీకు ఫోర్ రావాలి, నాకు త్రీ అండ్ హాఫ్ రావాలి తను ఇచ్చే దాంట్లో.
బా ఎల్లో బ్యాగ్ యాడుందో కనిపిస్తే దగ్గరలో ఉండకుండా వెళ్ళిపోతాం తీసుకో.
ఇంపాసిబుల్. ఇప్పుడే తనుజ ట్రావెల్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చింది.
తనుజ దగ్గర లేదు, దివ్య దగ్గరే.
ఏం చెప్పలేము రీతు.
నేను ప్లేస్ ఎక్కడ అనేది నీకు చెప్తా, ఎందుకంటే నేనే ఈ డిపార్ట్మెంట్. ఒరే, ఎట్టు పరిస్థితుల్లో షేరింగ్ అనేది లేదురా. ఈయన అంటున్నాడు విను, ఇచ్చేద్దామనేసి. గేమే దొంగతనం గేము, నువ్వు ఇచ్చేస్తే ఏం యూజ్?
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది, మీ డ్రెస్లోనే ఉందని.
నా డ్రెస్లో తీసాను డబ్బులు, డబ్బులు తీసా, కౌంట్ చేయలేదు,
సపరేట్ చేసావారా? ఎంత ఉంది? పౌచ్ ఎక్కడ పెడతావు?
అదే తెలీదు,
పౌచు స్క్రీన్ వెనకలేసే.
దానిపైన పెట్టేస్తా.
ఒరే వద్దురా వాళ్ళు చే సరే ఓకే.
ఖాళీదేగా.
రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు.
ఇప్పుడు ఎవరిదెవరి దగ్గర ఉంది డబ్బు మీ ప్రకారం?
I swear
నువ్వు ఇప్పుడు దివ్య అండ్ తనుజ దగ్గర ఉందా?
దివ్య తనుజ ఏమని, దివ్య అయితే తను లిటరల్గా నా నేనే తీసానని చెప్పింది. బట్ నాకు లిటరల్గా దివ్య తనూజ ఎమ్ము దగ్గర ఉన్నాయి, సుమ్ము దగ్గర ఉన్నాయని డౌట్ అంతే.
ఓకే దివ్య
ఏంటి
మీ దగ్గర ఉందా?
ఎవరు చెప్పారు?
మ్యాడీ గారు రండి, ఇక్కడ ఎవరి దగ్గర ఉంది చూద్దాం, అడిగేద్దాం.
ఏమో దివ్య దగ్గర ఉన్నాయని చెప్పింది నాకు
ఎవరు చెప్పారు?
నేనే దొంగతనం చేసా, నేనే పెట్టుకున్నా.
దివ్య చెప్పింది.
నేను ఆవిడకి చెప్పా అప్పుడు అడిగినప్పుడు, వాళ్ళిద్దరి మీద పడుతున్నప్పుడు నేను చెప్పాను, నా దగ్గర ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదు ఇప్పుడు.
సరే అట్లయితే మీరే చెప్పారు కదా, మిమ్మల్ని తీసేసి రేపు గేమ్ ఆడతాం అంతే, ఫినిష్.
ఓకే.
అందరూ be happy, be relax. Two thousand పోతే పోనీ, will start from zero. తన్ని తీసేసి ఆడదాం అంతే.
తన్ని తీసేసే రైట్ మీకు.
లేదు.